హైదరాబాద్ను భారీ వర్షం ముంచెత్తింది. అకస్మాత్తుగా కురిసిన కుండపోత వానతో హైదరాబాద్ నగర జీవనం ఒక్కసారిగా స్తంభించిపోయింది. ముఖ్యంగా IT ఉద్యోగులు ఇళ్లకు బయలుదేరే కీలక సమయంలో వర్షం దంచుకొట్టడంతో సైబర్ సిటీ ప్రాంతంలో ట్రాఫిక్ చక్రబంధంలో చిక్కుకుపోయింది. కిలోమీటర్ల కొద్ది వాహనాలు నిలిచిపోయి వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు.
అది ఊపుతుంది చూడ. స్టాండ్ అన్న తెచ్చుకో బ్రదర్. లేస్తుంది చూడు, ఇగో వైట్ ఊపుతుంది అలా ముంగట.
పోతుంది, అది కూడా పట్టుకోండి.
అది వాటర్లో ఊపుతుంది అబ్బా వెహికల్.
అన్నా తీసుకున్నానా?
స్టాండ్ అన్న తెచ్చుకో కావాలంటే ఒక 2 నిమిషాలు పోయి పట్టుకో. తెచ్చుకుంటావా?
ఏం ఊపుతున్నట్టు నువ్వు చెప్పేది?
స్టాండ్ అన్న తెచ్చుకుంటావా అంటున్నా.
రవి ఫోన్ చేయరా సార్, రవి ఫోన్ చేయరా.
నా దగ్గర నంబర్ లేదు.
మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, రాయదుర్గం, కొండాపూర్తో పాటుగా ఐకే పరిసర ప్రాంతాల్లో రోడ్లని జలమయమయ్యాయి. దీంతో ఆయా మార్గాల్లో వాహనాలు కదలేని స్థితిలో గంటల తరబడి నిలిచిపోయాయి. కార్యాలయాల నుంచి ఇంటికి వెళ్లే ఉద్యోగులు ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నారు. ఖైరతాబాద్ నుంచి జూబ్లీహిల్స్, కొండాపూర్ వైపు వెళ్లే మార్గాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపించింది.
స్టాండ్ అన్న తెచ్చుకో బ్రదర్. లేస్తుంది చూడు, ఇగో వైట్ ఊపుతుంది అలా ముంగట.
పోతుంది, అది కూడా పట్టుకోండి.
అది వాటర్లో
ఇక సైబర్ సిటీలోనే కాకుండా కూకట్పల్లి, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, బంజారాహిల్స్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ వంటి నగరాల్లోని ఇతర ప్రధాన ప్రాంతాల్లోనూ వర్షం బీభత్సం సృష్టించింది. లోతట్టు ప్రాంతాలు నీటి మునగడంతో పాటుగా ప్రధాన రహదారులపైకి వరద నీరు చేరింది. దీంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
స్టాండ్ అన్న తెచ్చుకో బ్రదర్. లేస్తుంది చూడు, ఇగో వైట్ ఊపుతుంది అలా ముంగట.
పోతుంది, అది కూడా పట్టుకోండి.
భారీ వర్షం, వరదలతో ఏర్పడిన ట్రాఫిక్ జామ్ను క్లియర్ చేసేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. వాహనాలను నెమ్మదిగా పంపిస్తూ ప్రత్యామ్నాయ మార్గాల్లోకి మళ్లిస్తూ ట్రాఫిక్ను క్రమబద్ధీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్లో ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లైన్లో అందిస్తారు. రాజు,
చక్రి, హైదరాబాద్ లో కుండపోత వర్షం కురిసింది. దాదాపు 2 గంటల పాటు కురిసినటువంటి ఈ వర్షానికి హైదరాబాద్ లోని రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయాయి. అదేవిధంగా సాయంత్రం సమయం కావడంతో అందరూ ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్లే సమయం కావడంతో ఎక్కడికక్కడ కూడా వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. మరొక వైపు ఈ భారీ వర్షంతో రోడ్లపై ఎక్కడ చూసినా కూడా ఇవి నదులను తలపించే విధంగా కూడా నీరు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క నీటిని ఇక్కడ నుంచి స్టాగ్నెట్ ను అవన్నీ కూడా అక్కడ నుంచి తీసివేయడానికి జిహెచ్ఎంసీ సిబ్బంది, హైదరాబాద్ సిబ్బంది, అదేవిధంగా పోలీసులు, ఇతర అధికారులు కూడా ఇక్కడ రోడ్లపైకి వచ్చి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నం చేపట్టినప్పటికీ కూడా సో అవన్నీ కూడా భారీ వర్షం నేపథ్యంలో చాలా వరకు కూడా రోడ్లన్నీ కూడా ఇక్కడ కాలనీలలో కావచ్చు, అదేవిధంగా మెయిన్ రోడ్లు కావచ్చు, ఇక్కడ అన్ని కూడా నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అయింది. ఇక్కడ తీవ్ర అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా రోడ్లపైన గంటల తరబడి కూడా వాహనాలు అయితే ట్రాఫిక్ లో చిక్కుకొని ఉన్నాయి. మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇటు అమీర్పేట, ఎస్ఆర్ నగర్, మూసాపేట, అదేవిధంగా కూకట్పల్లి, ఖైరతాబాద్, బంజారా హిల్స్, అదేవిధంగా జూబ్లీహిల్స్, మెహదీపట్నం, మణికొండ, ఇటు అబ్దుల్లాపూర్ మెట్, పెద్దంబర్పేట, దిల్సుఖ్ నగర్, చైతన్యపూరి, సికింద్రాబాద్, అదేవిధంగా ఇటు అల్వాల్, కొత్తపేట, సరూర్ నగర్, నాచారం, తార్నాక, హబ్సిగూడ ఏరియాలో భారీ వర్షం కురిసింది. ఈ వర్షంతో ఒక్కసారిగా కూడా ఈ యొక్క రోడ్లన్నీ కూడా జలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. భారీ వర్షాల నేపథ్యంలో చాలా వరకు కూడా విద్యుత్ కి అంతరాయం ఏర్పడతా ఉంది. మరొక వైపు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాస సముదాయాల్లోకి, ఇళ్లలోకి నీరు వచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. వెంటనే అప్రమత్తమైనటువంటి ఆ ప్రభుత్వం, ముఖ్యంగా ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి cmrevanth reddy ఆ ఉన్నతాధికారులను ఇప్పటికే ఆదేశించడం జరిగింది. చీఫ్ సెక్రటరీని ఆదేశించడం జరిగింది. వెంటనే దీనిపై రివ్యూ నిర్వహించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడంతో హుటాహుటిన chief secretary Ramakrishnarao police command control centre నుంచి రివ్యూ కూడా నిర్వహించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కలెక్టర్లతో రివ్యూ నిర్వహించడం జరిగింది. హైదరాబాద్ తో పాటు తెలంగాణ ప్రాంతంలో కూడా ఈ 2 రోజుల పాటు కూడా వర్షాలున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి కూడా చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు వాళ్ళందరికీ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడా కూడా ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఎవరైతే లోతట్టు ప్రాంతాలను ఇతర ప్రాంతాలకు తరలించాలో, అదేవిధంగా ఎప్పటికప్పుడు కూడా ఈ యొక్క విద్యుత్ సిబ్బంది కావచ్చు, జిహెచ్ఎంసీ సిబ్బంది, హైడ్రా సిబ్బంది కూడా విధుల్లో ఉండాలి అని చెప్పేసి కూడా చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా కంట్రోల్ సెంటర్ ను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ జోన్ల వారీగా కూడా ఈ ప్రత్యేక మొబైల్ నంబర్లను కూడా కేటాయిస్తూ నంబర్లను కూడా సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా ఇటు విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పేసి కూడా అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ ముఖ్యంగా డీజీపీతో పాటు జిహెచ్ఎంసీ కమిషనర్, హైడ్రా కమిషనర్, విద్యుత్ విభాగం అధికారులు కూడా ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ లో హాజరు కావడం జరిగింది. ఈ టెలికాన్ఫరెన్స్ లో ప్రధానంగా ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కు సంబంధించినటువంటి ఇటు అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇటు విద్యుత్ కు సంబంధించినటువంటి జలమండలి అధికారులు, అదేవిధంగా జలమండలి ఎండి అశోక్ రెడ్డి, అదేవిధంగా విద్యుత్ కు సంబంధించి సిఎండి ముషరఫ్ అలీ, అదేవిధంగా ఇటు సమాచార శాఖ కమిషనర్ ప్రియాంక కూడా ఇప్పటికే ఈ యొక్క సమావేశంలో హాజరు కావడం జరిగింది. ఇక 3 పోలీసు కమిషనరేట్ల పరిధిలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పేసి ఇటు పోలీసు అధికారులకు, ఇటు జిహెచ్ఎంసీ సిబ్బందికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ప్రాణ నష్టం ఇప్పటి వరకు అయితే జరగలేదని చెప్పేసి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా నగరంలోని కొన్ని ప్రాంతాల్లో 12 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం రికార్డ్ అయిందని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఈ వర్షం వల్ల భారీగా ట్రాఫిక్ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఈ యొక్క ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఈ అధికారులందరూ కూడా విధుల్లోనే ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే అధికారుల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాటర్ లాగింగ్ లేకుండా ఎక్కడైతే ఎక్కువ వాటర్ లాగింగ్ అయ్యే ప్రదేశాలు ఉంటాయో వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా పిఎస్పీలందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇటు IT corridor చూసుకున్నట్టయితే ఈ మాదాపూర్, అదేవిధంగా ఇటు హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఏరియాల్లో భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. మరొక పక్క రోడ్లపై కూడా భారీగా నీరు నిలవడంతో ఈ ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతా ఉంది. ఎక్కడ మ్యాన్ హోల్డ్లు తెరిచి ఉంటాయని చెప్పేసి కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ శ్రీనగర్ కాలనీలో చూసుకున్నట్టయితే అదేవిధంగా ఇటు రాజ్భవన్ ఏరియాలో అయితే మోకాల లోతు నీరు వచ్చింది. కార్లు రోడ్లపైనకి వెళ్తే మునిగిపోయినటువంటి స్థితి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా నీటి నిల్వ లేకుండా ఉండేందుకు అధికారులు ఎంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అక్కడ నీటిని, ఎందుకంటే వర్షం కూడా పూర్తిగా ఇంకా తగ్గలేదు, ఇంకా కూడా ఒక మోస్తరు వర్షం కురుస్తానే ఉంది కాబట్టి ఈ సహాయక చర్యలు కావచ్చు, ఇట్లాంటి ఏదైతే నీటిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ ఈ వర్షం కావచ్చు, అదేవిధంగా ఇతర పైన ప్రాంతాల నుంచి వర్షం రావడం కావచ్చు, దీని ద్వారా కూడా మళ్ళీ నీరు అక్కడ జమ అవుతుండడంతో సో నీరు అక్కడి నుంచి తొలగించే ప్రక్రియకు ఇబ్బందులు పడుతున్నాయని చెప్పి కూడా ఇప్పటికే అక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్ళవద్దని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. మరొక పక్క ఈ డ్రైనేజ్ నాలాలు మూతలు పెట్టి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని తొలగించొద్దని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు చెప్తా ఉన్నారు. కొన్ని ఏరియాలలో నీరు తొందరగా వెళ్ళిపోవడానికి కొంతమంది తీసి ఓపెన్ చేస్తా ఉన్నారు కాబట్టి చాలా మంది అందులో పడిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే అవిత వద్ద అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తా ఉన్నారు. క్షేత్రస్థాయి అధికారులు ముందస్తుగా ఏదైతే కింది స్థాయి ఉన్న అధికారులు అయితే అప్రమత్తంగా ఉంటారో ప్రజల నుంచి వచ్చే ఏవైతే కంప్లైంట్స్ ఉంటాయో వాటిపై తక్షణమే స్పందించాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అధికారులు కోరుతా ఉన్నారు. జిహెచ్ఎంసీతో పాటు హైడ్రా కూడా సమన్వయం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించేందుకైతే ఎక్కడికక్కడ కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఉన్నతాధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా హైడ్రా, జిహెచ్ఎంసీ టీంలు సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా కంట్రోల్ రూమ్లకు కాల్ చేయాలని చెప్పేసి కూడా ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 250 టీంలు ఇప్పటికే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నట్టు కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇటు హైదరాబాద్ కలెక్టర్, ఇటు రంగారెడ్డి కలెక్టర్లు కూడా సమన్వయంతో ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా చీఫ్ సెక్రటరీ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా కూడా ఎక్కడా కూడా ఇప్పటికే దాదాపు 250 విద్యుత్ కంప్లైంట్ వచ్చాయని చెప్పేసి కూడా వాటిలో దాదాపు 149 కంప్లైంట్లను ఇప్పటికే రిజాల్వ్ చేశామని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు విద్యుత్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇంకో 30 నిమిషాల్లో ఇవన్నీ కూడా దాదాపు ఎక్కడా కూడా విద్యుత్ అంతరాయం లేకుండా మా సిబ్బంది పనిచేస్తా ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడ విద్యుత్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా మరొక 2 రోజుల పాటు ఈ వర్షం ఈ విధంగానే ఉంటుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మరొక వైపు ఇటు ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షించుకుంటూ ఉండాలని చెప్పేసి కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఈ యొక్క ప్రత్యేక చొరవ తీసుకుని పనిచేయాలని చెప్పేసి కూడా ఉన్నతాధికారులను అయితే చీఫ్ సెక్రటరీ ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక 2 రోజుల పాటు హైదరాబాద్ తో పాటు ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా కూడా మోస్తరు వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు చెప్తా ఉన్నారు. చక్రి,
అయితే రాజు, గతేడాది కంటే ఈ ఏడాది కొంత భిన్నమైన వాతావరణ పరిస్థితులను అయితే మనం గమనిస్తూ ఉన్నాం. పగలు తీవ్రమైన ఎండ ఉక్కపోతతో ఉంటుంది, సాయంత్రం కాని ఊహించిన విధంగా ఒక్కసారిగా వర్షం పడుతున్న ఈ భిన్నమైన వాతావరణ పరిస్థితులకు సంబంధించి వాతావరణ శాఖ అధికారులు ఏం చెబుతున్నారు?
ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరంలో మొన్న మనం చూస్తున్నట్టయితే ఈ వారంలో సో ఇటీవల కురిసినటువంటి వర్షం, అదేవిధంగా ఈ రోజు ఈ భారీ వర్షాలు ఈ సంవత్సరంలో ఇవే పెద్ద వర్షాలు అని చెప్పేసి కూడా ఉన్నతాధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఈ వర్షాలకు తోడు ఇప్పటికే ఇటు హ్యూమిడిటీ వాతావరణంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైతే పగలు ఉక్కపోతగా ఉంటుంది, తీవ్రమైన ఉక్కపోత ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం సమయం కాగానే వర్షం పడుతూ ఉంది కాబట్టి వాతావరణ శాఖ అధికారులు కూడా ఇదే చెప్తా ఉన్నారు. ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ఈ విధంగా ఉంటుంది అని చెప్తా ఉన్నప్పటికీ కూడా ఇటు ఏదైతే ఈ భారీ వర్షాల నేపథ్యంలో చాలా మంది కూడా రోడ్లపైకి వచ్చే చిన్న చిన్న పనులకు కూడా రోడ్లపైకి వస్తా ఉన్నారు. సో అత్యవసరమైతే తప్ప రోడ్లపైకి రావద్దు అని చెప్పేసి కూడా ఇటు అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు ఏదైతే హబ్సిగూడ, మేడ్చల్, అదేవిధంగా ఇటు మౌలాలి, ఏఎస్రావు నగర్ వంటి ఏరియాల్లో ఇప్పటికే చాలా వరకు కూడా విద్యుత్ తీగలపై కొమ్మలు తెగిపడ్డటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ వర్షానికి తోడు ఈదురుగాలులు కూడా వస్తా ఉన్నాయి కాబట్టి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల మేర కొన్ని ఏరియాల్లో సో ఈ యొక్క గాలులు కూడా వస్తా ఉన్నాయి కాబట్టి చాలా వరకు విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడతా ఉంది అని చెప్పి తెలుస్తా ఉంది. కొన్ని ఏరియాలలో ఇప్పటికే దాన్ని సార్ట్అవుట్ చేస్తా ఉన్నారు. చాలా వరకు ఏరియాలో కూడా ఇంకా సార్ట్అవుట్ చేయలేదు. అవి కూడా తొందరలోనే సార్ట్అవుట్ చేస్తామని విద్యుత్ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇటు జోనల్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో జిహెచ్ఎంసీ పరిధిలో ఇటు సర్కిల్ చీఫ్ ఇంజనీర్, సూపరింటెండెంట్ ఇంజనీర్లతో నిర్వహించినటువంటి టెలికాన్ఫరెన్స్ లో సో ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితిని, అదేవిధంగా ఇటు వాతావరణ శాఖ అధికారులు ఇస్తా ఉన్నటువంటి హెచ్చరికలు, వాటి నేపథ్యంలో ఇటు అధికారులందరూ కూడా ఏ ఏరియాల్లో వర్షం పడుతుందో అని చెప్పి ముందుగానే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తా ఉన్నారు కాబట్టి ఆయా ఏరియాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కూడా ఇటు అధికారులు కూడా చెప్తా ఉన్నారు. క్షేత్రస్థాయి అధికారులు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇటు ప్రతి అధికారి అదేవిధంగా ఇటు ఫీల్డ్ లోనే ఉండాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరొక పక్క ఇటు సర్కిల్ ఎస్పీలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరో పక్క ఇంకా కూడా ఇప్పటికే దాదాపు 10 దాటిపోయింది. అయినప్పటికీ కూడా రోడ్లపైకి చూసుకున్నట్టయితే చాలా ఏరియాల్లో కూడా ఇంకా కూడా ట్రాఫిక్ జామ్లతో రోడ్లన్నీ కూడా నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ వర్షంలో ట్రాఫిక్ కదలడం చాలా ఇబ్బంది, వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతా ఉంది. మరొక పక్క రోడ్లపై వాటర్ కూడా చాలా వరకు ఏరియాల్లో వాటర్ తొలగిస్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ ఇంకా కూడా ఆ మెయిన్ జంక్షన్ల వద్ద పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ కొన్ని ఏరియాలలో లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలవడంతో జంక్షన్ల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది. ఇంకా ఈ ట్రాఫిక్ క్లియరెన్స్ కు మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇటు వాతావరణ శాఖ చెప్తా ఉన్నటువంటి ఇటు హెచ్చరికలు కావచ్చు, అదేవిధంగా ఇటు ఉన్నతాధికారులు చెప్తా ఉన్నటువంటి ఏవైతే ఆదేశాలు కావచ్చు, అవన్నీ కూడా క్షేత్రస్థాయి అధికారులు పాటించాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరొక పక్క ప్రజలను కూడా ఇటు అధికారులు అప్రమత్తం చేస్తా ఉన్నారు, అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దని. అదేవిధంగా ఇటు తెరిచి ఉన్నటువంటి మ్యాన్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్లకుండా, అదేవిధంగా విద్యుత్ స్తంభాలకు దగ్గరగా వెళ్ళకూడదు బయటకు వెళ్ళినప్పుడు అని చెప్పి కూడా ఇటు అధికారులు అయితే ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. వీటికి తోడు ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రభుత్వం అంటే cmrevanth reddy కూడా ఇప్పటికే ఉన్నతాధికారులను కూడా ఇటు వాళ్ళందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించిన నేపథ్యంలో అధికారులు అయితే ఇప్పటి వరకైతే ఎక్కడికక్కడ కూడా పరిస్థితిని సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ట్రాఫిక్ సమస్య, అదేవిధంగా రోడ్లపై నీరు నిలిచిన సమస్య ఉండడంతో వాహనదారులు కావచ్చు, అదేవిధంగా ఇతర పనులపై బయటికి వెళ్లే వారు కావచ్చు, తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. చక్రి,
అయితే రాజు, మీరు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు వర్షం పడనున్న నేపథ్యంలో వివిధ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ కానీ రెడ్ అలర్ట్లు ప్రకటించే పరిస్థితి ఉందా రాజు?
ఇప్పటివరకైతే మనం చూసుకున్నట్టయితే దాదాపు ఆరెంజ్ అలర్ట్ ఉంది అని చెప్పేసి కూడా ఈ రోజు ఉదయం అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ గ్రేటర్ హైదరాబాద్ లో అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా రేపు మనం చూసుకున్నట్టయితే ఈ రోజు రాత్రి, అదేవిధంగా రేపు కొన్ని జిల్లాలకు కూడా వర్షపాతం మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. అంటే జనగాం జిల్లా, అదేవిధంగా ఇటు గద్వాల కావచ్చు, అదేవిధంగా మహబూబాబాద్, అదేవిధంగా ఇటు మహబూబ్ నగర్, నల్గొండ, ఇటు సిద్దిపేట, ఇటు వనపర్తి జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఆరెంజ్ అలర్ట్ చూసుకున్నట్టయితే మనం ఆరెంజ్ కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్, అదేవిధంగా ఇటు కామారెడ్డి, అదేవిధంగా ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, ఇటు రంగారెడ్డి, అదేవిధంగా వికారాబాద్, సంగారెడ్డి, నారాయణపేట అదే ఈ జిల్లాలకు, అదేవిధంగా యాదాద్రి, భువనగిరి జిల్లాలకు, ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇప్పటికే జారీ చేశారు. ఈ 2 రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇతర జిల్లాలలోని అధికారులు, కలెక్టర్లు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చీఫ్ సెక్రటరీ ఇంతకు ముందు జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్ లో వాళ్ళందరికీ కూడా ఇటు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటు తెలంగాణ వ్యాప్తంగా ఇటు ఎల్లో అలర్ట్ కావచ్చు, ఇటు ఆరెంజ్ అలర్ట్ కావచ్చు జారీ చేశారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ లో దీని ఎఫెక్ట్ ఈ రోజు ఏ విధంగా అయితే ఉందో మరొక 2 రోజుల పాటు మోస్తరు వర్షాలు ఉంటాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పిన నేపథ్యంలో సో అదేవిధంగా ఇటు అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే cmrevanth reddy ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటు క్షేత్రస్థాయి సిబ్బంది కూడా ఇటు విధుల్లోనే ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే నెంబర్లను అయితే డిస్ప్లే చేయడం జరిగింది. అయినప్పటికీ ఇటు రోడ్లపై మాత్రం ఇటు ట్రాఫిక్ జామ్లు, అదేవిధంగా నీరు నిలిచిపోవడంతో ప్రజలైతే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటా ఉన్న సిచ్యువేషన్ మనకి కనిపిస్తా ఉంది. చక్రి,
అయితే రాజు, హైదరాబాద్లో నిరంతరాయంగా వర్షం పడుతున్నందున విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా, అదేవిధంగా విద్యుత్ వైర్లు తెగి, ఇంతకుముందు గతంలో చూసాం విద్యుత్ వైర్లు తెగిపడి చాలా ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అలాంటి ఘటనలు జరగకుండా విద్యుత్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు రాజు?
ఇప్పటికే ఈ విద్యుత్ కు సంబంధించి ఇప్పటికే సీఎండి ముషరఫ్ అలీ అదేవిధంగా ఈ యొక్క విద్యుత్ అధికారులతో ప్రత్యేకంగా ఇప్పటికే టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా విద్యుత్ సమస్యకు అంతరాయం ఏర్పడితే వెంటనే విద్యుత్ టోల్ ఫ్రీ నెంబర్లకు కావచ్చు, అదేవిధంగా ఇటు సర్కిళ్ల వారీగా ఇచ్చినటువంటి ఈ ఫోన్ నంబర్లకు ఫోన్ చేయాలా, వెంటనే మేము మరమ్మతులు చేస్తామని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ప్రధానంగా ముషరఫ్ అలీ ఐఏఎస్ చెప్పిన దాని ప్రకారం అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి కంప్లైంట్స్ లో దాదాపు చాలా వరకు కంప్లైంట్లను ఇప్పటికే రెక్టిఫై చేశామని చెప్పి చెప్తున్నారు. బంజారా హిల్స్ లో 11 కంప్లైంట్లను క్లియర్ చేశామని చెప్పి ఇటు ఎలక్ట్రిసిటీ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ సెంట్రల్ లో 3, అదేవిధంగా హైదరాబాద్ సౌత్ జోన్ లో 1, సికింద్రాబాద్ లో 12, సైబర్ సిటీలో 5, రాజేంద్ర నగర్ లో 2, సరూర్ నగర్ లో 1, మేడ్చల్ లో 7, హబ్సిగూడలో 1, మొత్తం 43 ఫీడర్ల 11 kV పరిధిలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో చిన్న చిన్న లోపాలను రెక్టిఫై చేశామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. కొన్ని ఏరియాలలో ఏవైతే చెట్ల కొమ్మలు పడి కొన్ని తీగలకు అదేవిధంగా విద్యుత్ తీగల పైన పడడంతో అంతరాయం ఏర్పడింది. వాటిని సరిచేయడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకైతే దాదాపు అంటే ఏదైతే వచ్చిన కంప్లైంట్స్ లో మెజారిటీ చిన్న చిన్న మైనర్ కంప్లైంట్స్ అన్ని కూడా రిజాల్వ్ చేశాము. ఏవైతే పెద్ద సమస్యలు ఉన్నాయో వాటిని రేపటికల్లా రెక్టిఫై చేస్తామని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఏదైతే జిహెచ్ఎంసీ అధికారులతో అదేవిధంగా ఇటు హైడ్రా అధికారులతో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అయినప్పటికీ చాలా ఏరియాల్లో ఇప్పటికే ఇటు విద్యుత్ అధికారులకు కంప్లైంట్ వస్తా ఉన్నాయి, విద్యుత్ అంతరాయం ఏర్పడతా ఉంది, ఇటు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నామని చెప్పి ఇటు కంప్లైంట్ వస్తా ఉన్నాయి. మరొక పక్క ఇప్పుడు వర్షం ఇంకా కొన్ని ఏరియాల్లో కురుస్తానే ఉంది. ఈ వర్షానికి తోడు ఈ విద్యుత్ సమస్య ఉండడంతో ఆ ప్రజలైతే ఈ ఏదైతే విద్యుత్ అంతరాయం ఏర్పడినటువంటి ప్రాంతాల్లో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటా ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు అయితే 24/7 అందుబాటులో ఉంటారు అని చెప్పి ఇటు ఉన్నతాధికారులు అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా దీనితో ఈ వర్షాల వల్ల ప్రజలకు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ఇక్కడ నీటి రోడ్లపై నీరు నిలిచిపోవడం, అదేవిధంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే నీటితో నిండిపోవడం, ప్రధానంగా ఈ ట్రాఫిక్ సమస్యలతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వీటికి తోడు ఈ విద్యుత్ సమస్య చాలా వరకు ఏరియాల్లో ఈ విద్యుత్ సమస్య అంతరాయం ఏర్పడడంతో ఈ ప్రధాన ఇబ్బందులు అయితే ప్రజలైతే ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది.
Right,
వీటన్నిటిని తొందరలోనే సార్ట్అవుట్ చేస్తామని అధికారులు చెప్తా ఉన్నారు.
thank you Raju.
హైదరాబాద్ను భారీ వర్షం ముంచెత్తింది. అకస్మాత్తుగా కురిసిన కుండపోత వానతో హైదరాబాద్ నగర జీవనం ఒక్కసారిగా స్తంభించిపోయింది. ముఖ్యంగా IT ఉద్యోగులు ఇళ్లకు బయలుదేరే కీలక సమయంలో వర్షం దంచుకొట్టడంతో సైబర్ సిటీ ప్రాంతంలో ట్రాఫిక్ చక్రబంధంలో చిక్కుకుపోయింది. కిలోమీటర్ల కొద్ది వాహనాలు నిలిచిపోయి వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, రాయదుర్గం, కొండాపూర్తో పాటుగా ఐకియా పరిసర ప్రాంతాల్లో రోడ్లని జలమయమయ్యాయి. దీంతో ఆయా మార్గాల్లో వాహనాలు కదలేని స్థితిలో గంటల తరబడి నిలిచిపోయాయి. కార్యాలయాల నుంచి ఇంటికి వెళ్లే ఉద్యోగులు ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నారు. ఖైరతాబాద్ నుంచి జూబ్లీహిల్స్, కొండాపూర్ వైపు వెళ్లే మార్గాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపించింది.